Sir Madam movie review చెప్పుకునే ముందు మనం ఒక విషయం గురించి మాట్లాడుకోవాలి. ప్రేమలో గొడవలు ఉంటాయి. నిజానికి ఆ గొడవలోనూ ప్రేమ ఉంటుంది. భార్యాభర్తలు గొడవ పడుతున్నారంటే వాళ్ళ మధ్య ప్రేమ లేదని కాదు, వాళ్ళ గొడవ పడేదే ఆ ప్రేమ కోసం అర్థం. మొగుడు పిల్లల గొడవలో ఎప్పుడైతే మూడో వ్యక్తి దూరుతాడో అది తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, మొత్తం ప్రపంచమే కావచ్చు. అప్పుడే అసలు సమస్యలు మొదలవుతాయి. అవి సమస్యలు అనే కంటే నరకం అని చెప్పడం కరెక్టేమో. ఎందుకంటే స్వర్గం నరకం అనేవి ఎక్కడో ఉండవు. నీ ఇంట్లో ప్రశాంతత ఉంటే అదే స్వర్గం, ప్రళయం ఉంటే అదే నరకం. అందుకే Sir Madam సినిమా చూస్తున్నంతసేపు కూడా ప్రేక్షకుడికి ఏదో కథ చూస్తున్నట్లుగా అనిపించదు, వాడి జీవితమే తెరపై చూస్తున్నట్లుగా ఉంటుంది. హీరోని వాళ్ళ అమ్మ తిడుతున్నప్పుడు, పెళ్ళాన్ని హీరో కాకా పడుతున్నప్పుడు, తల్లికి పెళ్ళానికి మధ్య నలిగిపోతున్నప్పుడు, ఎవరి వైపు నిల్చోవాలో తెలియనప్పుడు, ఇలా ఏదో ఒక చోట ప్రతి మగాడు ఈ సినిమాకి కనెక్ట్ అవుతాడు. తెరపై హీరోలో వాడిని చూసుకుని నవ్వుకుంటాడు, కన్నీళ్ళు పెట్టుకుంటాడు. చివరికి జీవితం అంటే ఇంతే అని తెలుసుకుంటాడు. అదే ఈ సినిమాకి పెద్ద ప్లస్ పాయింట్. ఇక సినిమా మొదలైనప్పుడు స్టోరీలోకి ప్రేక్షకుని దించడానికి కాస్త సమయం తీసుకున్నారు డైరెక్టర్. అలానే అక్కడక్కడ కొన్ని సీన్లు సాగతీతగా అనిపించవచ్చు, కానీ వాటిని యోగిబాబు కామెడీతో కవర్ చేశారు. భార్యాభర్తల మధ్య అవుతున్న చిన్న చిన్న గొడవల్ని చుట్టాలు తమకు తెలియకుండానే ఎంతో పెద్దవిగా మార్చేస్తారు. ఆఖరికి భార్యాభర్తలు విడిపోయేలా చేస్తారు అనే విషయాన్ని కళ్ళకు కట్టినట్లు చూపించారు. సినిమా ప్రీ క్లైమాక్స్ ప్రేక్షకులు ఏడిపిస్తే క్లైమాక్స్ మాత్రం ఒక సంతృప్తినిస్తుంది. అయితే ఈ థియేటర్ నుంచి బయటికి వచ్చే ముందు మాత్రం ఇదే కదా మ్యారేజ్ లైఫ్ అనుకుని ఒక చిన్న నవ్వు మాత్రం వస్తుంది. భార్యాభర్తల అనుబంధం చాలా అద్భుతమైంది, అందమైంది. కానీ దాన్ని నిలుపుకునేందుకు పడే పాటలున్నాయే, వామ్మో ప్రాణం పోతుంది. ఇది ఈ సినిమాలో డైలాగ్ అయినా సరే ఇది నిజమే కదా. ఒక ముక్కలో చెప్పాలంటే ఇది ఓ సకుటుంబ సపరివార చిత్రం కాదు, జీవితం.